విషయం ఆవిడే కనిపెట్టిన విషయం మనందరము చూసాము. అంత ఘోరంగా గంజాయి పండించడమే కాకుండా గంజాయి రవాణా ఆమె సొంత నియోజకవర్గమైన పాయకరావుపేట మీదుగానే గంజాయి రవాణా రాష్ట్రం మొత్తానికి వెళ్తూ ఉండే పరిస్థితి మనం చూసాం. ముఖ్యంగా డ్రగ్స్, అసలు డ్రగ్స్ ఈ రోజు తీసుకుంటే డోర్ డెలివరీ జరిగే స్థాయికి డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందుబాటులోకి తీసుకొచ్చారు. అంటే ఎంత విచ్చలవిడితనం. దీనికి కారణం ఏంటంటే ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం, ప్రభుత్వం పట్టించుకోకపోవడం వలన, ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం తాలూకా అసమర్థ పాలన వలన ఈ డ్రగ్స్ అనేవి ఈ రోజు విచ్చలవిడిగా దొరుకుతున్నాయి. హోమ్ మినిస్టర్ గా సాక్షాత్తు నివాసం ఉంటున్న విశాఖపట్నంలో మొన్ననే ఒక కాలేజీలో డ్రగ్స్ దొరికాయి అంటే ఎంత దారుణం. అందులో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. ఇలా ఈ సంఘటనలన్నింటిలో కూడా, ఇలాంటి మహిళల మీద అఘాయిత్యాలన్నింటిలో కూడా మెజారిటీ సంఘటనల్లో తెలుగుదేశం పార్టీ నాయకులే కారకులుగా ఉండే పరిస్థితి మనం చూసాం. అంటే ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి తప్పుడు పనులు చేసే వాళ్ళకి శిక్షలు ఉండవు. కాబట్టి ఎలాంటి తప్పుడు పనులైనా, మహిళల మీద ఎలాంటి అఘాయిత్యాలైనా చేయొచ్చు అనేసి ఈ రాష్ట్రంలో ఉన్న దుర్మార్గులు విజృంభించి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకుల సపోర్ట్తో ఇలాంటి సంఘటనలు రిపీట్ అవుతూ ఉన్నాయి. ఈ కాకినాడ జీజీహెచ్ లో జరిగిన విషయంకైతే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దుర్మార్గులకి కఠినంగా శిక్షించాలి. ఇరవై నాలుగు గంటల్లో ఏ వన్ గా ఉన్న ఆ వ్యక్తిని పట్టుకొని శిక్ష